Hello students, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మళ్ళీ మొదటికే డిఎస్సి కీలపై అభ్యంతరాలు, ఎస్ఏ బయాలజీ అభ్యర్థుల అనుమానాలు, అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షల కీల వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. తుది కీ విడుదలయ్యాక అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. తుది కీలో అభ్యంతరాలను సరిగ్గా పరిశీలించకుండానే అదే తప్పులతోనే తుది కీ ఎలా రూపొందిస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల తామంతా నష్టపోతున్నామని వాపోతున్నారు. జూన్ పదిన రెండో విడతలో నిర్వహించిన స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ బయాలజీ పరీక్షలకు సంబంధించి ప్రాథమిక కీలో తప్పులు దొర్లాయని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై అప్పట్లోనే ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి మార్పులు చేయకుండానే తుది కీ విడుదల చేసినట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిభా జాబితాలో మార్కులు కోల్పోవాల్సి ఉంటుందని లబోదిబోమంటున్నారు. తమ గోడు పట్టించుకునే నాథుడే లేడన్నారు. ఈ పరీక్షకు సంబంధించి పద్నాలుగు నుంచి పదహారు ప్రశ్నల వరకు తప్పులు దొర్లినట్లు అభ్యర్థులు చెబుతున్నారు. రెండో విడత జరిగిన ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల మంది పరీక్ష రాశారు. జూన్ ఆరు నుండి జూలై రెండో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పరీక్షా కేంద్రాలలో ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించారు. అదే నెలలో అన్ని సబ్జెక్టుల ప్రాథమిక జవాబు కీలను విద్యాశాఖ విడుదల చేయగా వాటిపై అభ్యంతరాలను స్వీకరించింది. ఇటీవల ఈ పరీక్షలకు సంబంధించి తుది ఆన్సర్ కీలు విడుదలయ్యాయి. పరీక్షా ఫలితాలు త్వరలో విడుదల కానున్న నేపథ్యంలో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. కన్వీనర్ ఎలా స్పందిస్తారో? షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తవ్వాల్సి ఉంది. కీలలో తప్పిదాలతో జాప్యం జరుగుతోంది. ఎట్టకేలకు తుది కీలు విడుదలయ్యాక మళ్లీ వాటిని సవరించే పరిస్థితి ఉండబోదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ సమయంలో తుది కీలో లోపాలను సవరించకుండా వాటితోనే తుది కీను రూపొందించడం సరికాదని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై మంగళగిరిలోని విద్యాభవన్లో డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డిని అభ్యర్థులు కలిసి విన్నవించారు.
తప్పులతో కూడిన సమాధానాలు ఉన్న సదరు ప్రశ్నలకు తగిన ఆధారాలతో వివరణ ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని వారంతా డిమాండ్ చేశారు. దీనిపై డిఎస్సి కన్వీనర్ ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాలి. డిఎస్సి తుది ఆన్సర్ వచ్చిన వారం రోజుల్లోగా ఫలితాలు వెల్లడిస్తామని గతంలో అధికారులు తెలిపారు. నోటిఫికేషన్లోనూ ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. దాని ఆధారంగా ఆగస్టు మొదటి వారంలో తుది కీలు విడుదలయ్యాయి. ఈ వారంలోనే ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇంత తక్కువ వ్యవధిలో ఆన్సర్ కీలో మార్పులు చేస్తారా లేదా అనేది ఉత్కంఠగా మారింది. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత డిఎస్సి పరీక్షలను నిర్వహించింది. డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.